మంగళగిరిలో వివిధ రేషన్ షాపులలో బియ్యం, నిత్యావసర సరుకుల పంపిణీ ప్రారంభించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri 8వ వార్డు రేషన్ షాపులో రేషన్ బియ్యం పంపిణీ ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, AP MSIDC chairman Chillapalli Srinivasarao, TTD trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ దినేష్ రాఘవేంద్ర, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, దామర్ల రాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక భారీ మెజార్టీతో ప్రజలంతా ఆశీర్వదించి గత ప్రభుత్వ విధ్వంసకర పాలన నుంచి విముక్తి కలిగించేందుకు ప్రజలంతా కలిసి పట్టం కట్టారో, దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈ రోజున సివిల్ సప్లైస్ మినిస్టర్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారి పర్యవేక్షణలో, అలాగే mangalagiriలో ప్రత్యేకంగా యువ నాయకులు మన శాసనసభ్యులు నారా లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ అయిన mangalagiriలో ప్రత్యేకంగా ఈ రోజున చౌకధరల దుకాణాన్ని ఈ రోజున ప్రజలందరికీ చేరువలో, గత ప్రభుత్వం ప్రజల సొమ్ము అంటే మన సొమ్ముని ఒక విచ్చలవిడిగా ఇచ్చేసి రకరకాల వాహనాల్లో ఇళ్ళ వద్దకే తెస్తామని చెప్పి వాళ్ళు ఎక్కడో సందు చివరిని పెట్టి ప్రజలందరినీ ఇక్కడ రండి, మేము వచ్చిన టైంలో రండి అని చెప్పి ఆ రోజున చేసిన చెత్త పరిపాలనకి ఈ రోజున చరమగీతం పాడే విధంగా వినూత్నంగా ఈ రోజున పాత పద్ధతి ఏదైతే ఉందో మన ఒక డిపోలో ప్రజలందరూ వచ్చి ఏ టైం అయినా కూడా ఇక్కడ ఇస్తాము. అలాగే డిజిటల్ ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ రాబోయే రోజుల్లో డిజిటల్ కార్డులు కూడా ఇచ్చేది ఇప్పుడే ఎంఆర్ఓ గారు కూడా చెప్తా ఉన్నారు. వినూత్నమైన మార్పు, ఎందుకంటే ప్రతి పేదవానికి కూడా ఈ రేషన్ బియ్యం అందాలి. ప్రతి పేదవారు చాలా మంచి సన్న రకం బియ్యం కూడా ఈరోజు అందించే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దాంట్లో భాగంగా
నమస్కారం. ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఒక మంచి గౌరవం తీసుకుంటున్న ప్రజలందరికీ ఈరోజు రేషన్ బియ్యం కూడా ఇంటికి వచ్చి ఇచ్చే పద్ధతిని మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఇంతకుముందు ఉన్నదే, కానీ గత ప్రభుత్వం తీసేసి ఎక్కడో ఒక చోట పెట్టి అది 2 గంటలు 3 గంటలు ఇచ్చే పద్ధతిని మార్చేసి ఇంటికి తీసుకెళ్ళి ఎవరికి పెద్ద వయసు 65-70 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే విధి విధానాన్ని పెట్టడం అనేది హర్షించదగ్గ విషయము. మనందరం చూస్తున్నాము. ఏ టైంలో అయినా కానీ వెళ్ళి తీసుకునే వ్యవస్థ మనకు ఉండేది. అలాంటిది వాళ్ళు ఏం చేశారంటే ఒక చోట పెట్టి ఒక టైం 2 గంటలు 3 గంటలు ఉండి అక్కడికి వెళ్ళి ఇల్లు ఉద్యోగాలకు వెళ్తా వ్యాపారాలు చేస్తూ ఏ టైంలో వెళ్ళినా కానీ వాళ్ళు ఉండకపోవడము, అలాంటి పరిస్థితులను అధిగమించి జనమే వద్దు, మాకు ఆ పద్ధతి వద్దు, ఇంతకుముందు ఎలా ఉన్నదో అలా ఇవ్వాలని చెప్పేసి కార్యక్రమాన్ని చేపట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఈ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది అందరూ సంతోషించే విషయంగా భావిస్తున్నారు.
నమస్కారం. ఇప్పుడు మనం 11వ నెంబరు చౌకదారుల దుకాణంలో ఉన్నాము. ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసేసి గతంలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి మార్పు చేస్తా ప్రస్తుత ప్రభుత్వంలో మనకు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కానివ్వండి, ఏవైనా సరే 65 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1 నుంచి 5వ తారీఖు లోపల వాళ్ళకి అందించే విధంగాను, డోర్ డెలివరీ విధంగా అందించే విధంగాను, మిగతా కార్డుదారులకి సౌలభ్యం మేరకు 8 గంటల నుంచి 12 గంటల దాకా, 4 గంటల నుంచి 8 గంటల దాకా వారు వచ్చి వారికి వీలున్న టైంలో వచ్చి వారు తీసుకెళ్లే విధానంలోనూ మనకు ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం 11వ నెంబర్ షాపులో మొత్తం 1280 కార్డులు ఉన్నాయి. గౌరవ అతిథులు కూడా ఇప్పుడు మనకు 3 కార్డులు మిగతా వాళ్ళకి అందజేశారు. పైన ఒక 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా అందించి ఉన్నారు అన్నమాట. అంతే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారితో కూడినటువంటి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థని గతంలో 2014 2019 మధ్య కాలంలో ఏ విధంగా పంపిణీ చేశారో, మరి తర్వాత వచ్చిన ప్రభుత్వం మరి ఇంటి వద్దకే మరి రైస్ కానీ ఇతర వస్తువులు కూడా పంపిణీ చేస్తామని మరి అనేక రకాలైనటువంటి వ్యానులు కోట్లాది రూపాయలు వెచ్చించి వ్యాన్లు కొని మరి సకాలంలో ప్రజల వద్దకి తీసుకొని రాకుండా వారు ఏదో వాళ్ళకి నచ్చిన టైంలో వచ్చి ఒక అర్ధగంట ఉండి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఆ కారణంగా ప్రజలందరికీ కూడా సకాలంలో మరి రైస్ కానివ్వండి, ఇతర వస్తువులు కానివ్వండి, ప్రభుత్వం ఇచ్చే వస్తువులు ఏవి కూడా సకాలంలో ప్రజలకు అందటం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పౌర సరఫరాల శాఖ అమాత్యులు గౌరవనీయులు మరి నాదెండ్ల మనోహర్ గారు మరి ముఖ్యమంత్రితో చర్చించి ఈ వ్యవస్థ.